S8 news కి స్వాగతం. కాంగ్రెస్ పార్టీ మోసపూరిత వాగ్దానంతో దగాపడ్డ రైతన్న మాజీ జిల్లా గ్రంథాలయ చైర్మన్ హనుమంతరావు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో 2 లక్షల రుణమాఫీ అంటూ మోసపూరిత వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చిన రైతన్నలను దగా చేసిందని జిల్లా గ్రంథాలయ మాజీ చైర్మన్ మాధవరపు హనుమంతరావు తెలిపారు. తెలకపల్లి మండల కేంద్రంలో గురువారం ప్రభుత్వం 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేయడంలో విఫలమైనందుకు నిరసనగా రైతులతో కలిసి BRS పార్టీ నాయకులు రాస్తారోకో నిర్వహించారు. దీంతో నాగర్ కర్నూల్, అచ్చంపేట, లింగాల్, కల్వకుర్తి వైపు వెళ్లే వాహనాలు చాలాసేపు స్తంభించిపోయాయి. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్లు తెరిచి అందరి రైతులకు 2 లక్షల రుణమాఫీని అమలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఆయనతో పాటుగా వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి రైతులు, BRS నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు గత 10 సంవత్సరాలు BRS ప్రభుత్వంలో రైతులు సంతోషంగా ఉన్నారు. ఈరోజు రోడ్లపైకి రావాలంటే ముఖ్య కారణం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరి, ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వైఖరి వల్లనే ఈరోజు రైతులు రోడ్డున పడడానికి ముఖ్య కారణం కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే గతంలో 10 సంవత్సరాలు కూడా రైతు పక్షపాతి అయినటువంటి సీఎం గారు కేసీఆర్ గారి ఆధ్వర్యంలో తెలంగాణను సాధించి రాష్ట్రాన్ని ఏర్పరిచి 10 సంవత్సరాలు రైతులను గొప్పగా చేయాలనే ఉద్దేశంతో రైతుకు చోదోడు వాదోడుగా ఉండాలని ఒక రైతు పక్షపాత అయినటువంటి కేసీఆర్ గారు రైతులకు ఎన్నో రకాలుగా రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, రుణమాఫీ కానీ, కేఎల్ఐ కాలువ ద్వారా నీళ్లు అందించడం కానీ ఎన్నో రకాలుగా పంట గిట్టుబాటు ధరను తీసుకొచ్చి రైతుల వద్దకే వచ్చి పంటను కొని వారం లోపలనే పంట <coughs> పైసలు కూడా రైతు ఖాతాలో వేయడం జరిగింది. గత 9 నెలల నుంచి ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతులను వెన్నెముక విడ్చడానికే కంకణం కట్టుకున్నటువంటి ప్రభుత్వం మెడలు వంచడానికి ఈరోజు రైతాంగం పార్టీలకు అతీతంగా ఈరోజు తెలకపల్లి మండల కార్యక్రమం మండల హెడ్ క్వార్టర్లో ఏకమయ్యి 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేయాలని బేషరతుగా ముఖ్యమంత్రి గారు, మేము తెలకపల్లి మండల రైతాంగం తరపున మీకు హెచ్చరిస్తున్నాము. గతంలో మీరు ఏ విధంగా అయితే హామీలు ఇచ్చిండ్రో 2000 ఎలక్షన్లు 2023 డిసెంబర్లో 9 రోజు అందరూ రుణాలు తీసుకోండి, 2 లక్షల వరకు ప్రతి కుటుంబానికి ప్రతి రైతుకి ఇస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. గతంలో మీరు 49,000 కోట్ల రూపాయలు రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. మళ్ళీ మాట మార్చి 36,000 కోట్లకు తీసుకొచ్చిర్రు. మళ్ళీ మాట మార్చి 31,000 కోట్లకు తీసుకొచ్చిర్రు. మళ్ళీ మాట మార్చి అసెంబ్లీ సాక్షిగా 26,000 కోట్ల రూపాయలు మాత్రమే బడ్జెట్లో కేటాయించి రైతులకు మోసం చేయడం జరిగింది. మీరు 31,000 కోట్లు ప్రకటించి 26,000 కోట్లు మాత్రమే బడ్జెట్లో ప్రకటించి తర్వాత 3 విడతలుగా మీరు ఇచ్చింది 17,000 కోట్లు అని చెప్పడం జరిగింది. ఈ 17,000 కోట్ల రూపాయలు కూడా 9,000 కోట్ల కంటే మీరు ఎక్కువ ఇవ్వలేదు రైతులకు. అందరినీ మోసం చేసి ఆ రోజు రేషన్ కార్డు అనే కండిషన్ లేదు. ఆ రోజు మీరు పెట్టిన కండిషన్లో రేషన్ కార్డు లేదు.
ఆధార్ కార్డు లేదు, ఏ దానికి సంబంధం లేకుండా రైతు అయి ఉంటే చాలు, పాస్బుక్ ఒక్కటి ఉంటే చాలు అనే ఉద్దేశంతో మీరు ఆ రోజు మాట ఇచ్చి మాతోని రైతులతోని ఓట్లు వేయించుకొని గద్దెనెక్కిన తర్వాత మీరు మోసపూరితంగా కుట్ర పన్ని ఈరోజు రైతులను నడ్డి విరిచే కార్యక్రమం తీసుకొచ్చిర్రు. మీరు ఇచ్చిన పైసలు కూడా మాకు మొన్న జూన్లో వేసే రైతు బంధు పైసలనే ఇచ్చిర్రు తప్ప మీరు ఏ ఒక్క రూపాయి కూడా మా రైతులకు రుణమాఫీ అనే కార్యక్రమం మీరు చేపట్టలేదు. రాబోయే రోజుల్లో మీరు ఖచ్చితంగా బేషరతుగా కుటుంబ వ్యవహారంలో కుటుంబం ఉంటుంది, తండ్రి కొడుకులు ఉంటారు, ఇద్దరు కొడుకులు విడిపోయినంత మాత్రాన మీరు ఎమ్మటే రేషన్ కార్డులు ఇస్తామని చెప్పారు. మీరు రేషన్ కార్డులు ఇవ్వకపోవడం వల్లనే ఈరోజు దుర్గతి బట్టి రేషన్ కార్డు అని కుటుంబ వ్యవహారం బట్టి ముగ్గురు ఉంటే 2 లక్షలు దాటిందని ఎగ్గొట్టడానికి తప్ప మీరు ఇట్లాంటి కార్యక్రమాన్ని చేపట్టడం వల్ల మేము రాబోయే రోజుల్లో మీ గవర్నమెంట్కు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెలు నిరాత చేసి మీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడతాం. కానీ ఈరోజు రేషన్ కార్డు లేకుండా కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి మీరు కుటుంబం అని చెప్పలేదు. ఆనాడు 2 లక్షల రుణమాఫీ చేస్తామన్నారు కాబట్టి బేషరతుగా అందరికీ మండలంలోని రైతులందరికీ రుణమాఫీ చేయాలని మా ఈ ధర్నాలో అందరం రైతుల తరఫున మీకు హెచ్చరిక ఇస్తున్నాం. ఇంకొకటి, మా మండలంలో దాదాపు 9,000 పైచిలకు రుణగ్రహీతలు ఉంటే మీరు ఇచ్చింది ఒక పెద్దూరు బ్యాంకులో మాత్రం 47%, పిఎస్సిఎస్ల 48%, 50% కూడా ఇప్పటివరకు రైతులకు రుణమాఫీ జరగలేదు. ఇప్పుడు మీరు ఇచ్చిన కండిషన్లు కాకుండా మాకు బేషరతుగా ప్రతి రైతుకు కుటుంబం కాదు, రేషన్ కార్డు కాదు, ప్రతి ఒక్క రైతుకు కూడా 2 లక్షల రుణమాఫీ చేయాలని హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఈరోజు
2019లో BRS party అధికారంలోకి వచ్చిన తర్వాత 1,00,000 రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పి చేయలేకపోయింది. ఒకటి 9 సంవత్సరాలలో కొత్త రేషన్ కార్డులు ఇస్తాను కూడా రేషన్ కార్డు వేయలేకపోయింది. అది కూడా ఒకటి. వీళ్ళు ఏమంటున్నారు అంటే 2 లక్షల రుణమాఫీ కాని వాళ్ళకు కూడా మేము కొంచెం టైం తీసుకొని అయినా సరే అందరికీ చేస్తామన్నట్టు. మీరు రోడ్ల మీదకి రావడానికి గల
మాట్లాడు. ఒక్క నిమిషం.
రోడ్ల మీదకి రావడానికి గల కారణం, ప్రధాన కారణం ఇది ఒకటేనా? ఇంకా వాళ్ళు చేస్తానంటున్నారు, దానికి మీరు ఇచ్చే సమాధానం?
వాళ్ళు మాకు రైతు బంధు పెంచిండు, రైతు భరోసా అనే కార్యక్రమం తీసుకొచ్చిండు, ఎకరాకు 7,500 ఇస్తామన్నాడు. అది ఎగ్గొట్టి ఆ ఉన్న పైసలు ఇప్పుడు దాదాపు 11,000 కోట్లు అవుతుంది. రైతు భరోసా కార్యక్రమం కింద ఒక రైతుకు ఇచ్చే పైసలు 11,000 కోట్లు అవుతుంది. ఈ 11,000 కోట్లనే ఇప్పుడు మాకు రుణమాఫీ కింద ఇచ్చి 48 లక్షల మంది రైతులను మోసం చేసే కార్యక్రమం చేపట్టిండు రేవంత్ రెడ్డి గారు.
కేసీఆర్
వెంటనే 2000 డిసెంబర్ 9 రోజు ప్రతి రైతు కూడా 2 లక్షలు తీసుకొచ్చుకోండి, బ్యాంకులలో ఊరకండి, మేము వచ్చిన మరుక్షణమే మేము పైసలు మొత్తం మాఫీ చేస్తామని చెప్పిండు. ఆ మాఫీ చెప్పిండు, మోసపోయి మా రైతులు ఓటు వేయడం జరిగింది. ఇప్పుడు ప్రాయశ్చిత్తం చెందుతున్నారు కాబట్టి ఈ రైతు వ్యతిరేక కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దె దించాలని మేము కోరుతున్నాం.
15 ఆగస్టు రోజు డెడ్ లైన్ పెట్టిండు, ప్రతి రైతుకు 2 లక్షలు రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. ఏది 15 ఆగస్టు పోయి ఎన్ని రోజులు అవుతుంది? ఇప్పటి వరకు ఏవో లింకులు పెట్టి ఆధార్ కార్డు లేదని, రేషన్ కార్డుల పేరు తప్పుందని, ఏదో ఒక అక్షరం తప్పు ఉంటే వాళ్ళని పక్కకెట్టి ఎగదొబ్బే కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి ఈ రైతులందరూ ఈరోజు పార్టీలకు అతీతంగా వచ్చి నిరసన కార్యక్రమం చేపడుతున్నారు. రుణమాఫీ చేస్తా ఉన్నారు కాబట్టి బేషరతుగా అందరికీ, మండలంలోని రైతులందరికీ రుణమాఫీ చేయాలని మా ఈ ధర్నాలో అందరం రైతుల తరఫున మీకు హెచ్చరిక ఇస్తున్నాం. ఇంకొకటి, మా మండలంలో దాదాపు 9,000 పైచిలకు రుణగ్రహీతలు ఉంటే మీరు ఇచ్చింది ఒక పెద్దూరు బ్యాంకులో మాత్రం 47%, పిఎస్సిఎస్ల 48%, 50% కూడా ఇప్పటి వరకు రైతులకు రుణమాఫీ జరగలేదు. ఇప్పుడు మీరు ఇచ్చిన కండిషన్లు కాకుండా మాకు బేషరతుగా ప్రతి రైతుకు, కుటుంబం కాదు, రేషన్ కార్డు కాదు, ప్రతి ఒక్క రైతుకు కూడా 2 లక్షల రుణమాఫీ చేయాలని హెచ్చరిక జారీ చేస్తున్నాం.
2019లో BRS పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 1,00,000 రూపాయల రుణమాఫీ చేస్తా అని చెప్పి చేయలేకపోయింది. ఒకటి, 9 సంవత్సరాలలో కొత్త రేషన్ కార్డులు ఇస్తాను కూడా రేషన్ కార్డు ఇవ్వలేకపోయింది, అది కూడా ఒకటి. వీళ్ళు ఏమంటున్నారు అంటే 2 లక్షల రుణమాఫీ కాని వాళ్ళకు కూడా మేము కొంచెం టైం తీసుకొని అయినా సరే అందరికీ చేస్తామని అంటారు. మీరు రోడ్ల మీదకి రావడానికి గల క్వశ్చన్ ఎలా అవుతానా? రోడ్ల మీదకి రావడానికి గల కారణం, ప్రధాన కారణం ఇది ఒకటేనా? ఇంకా వాళ్ళు చేస్తానంటున్నారు, దానికి మీరు ఇచ్చే సమాధానం ఏంది?
వాళ్ళు మాకు రైతు బంధు పెంచిండు, రైతు భరోసా అనే కార్యక్రమం తీసుకొచ్చిండు, ఎకరాకు 7,500 ఇస్తామన్నాడు. అది ఎగ్గొట్టి ఆ ఉన్న పైసలు ఇప్పుడు దాదాపు 11,000 కోట్లు అవుతుంది. రైతు భరోసా కార్యక్రమం కింద ఒక రైతుకు ఇచ్చే పైసలు 11,000 కోట్లు అవుతుంది. ఈ 11,000 కోట్లనే ఇప్పుడు మాకు రుణమాఫీ కింద ఇచ్చి 48 లక్షల మంది రైతులను మోసం చేసే కార్యక్రమం చేపట్టిండు రేవంత్ రెడ్డి గారు.
అదే కేసీఆర్ 1,00,000 రూపాయలు కూడా చేస్తామని చెప్పి చేయలేదు.
వెను వెంటనే 2000 డిసెంబర్ 9 రోజు ప్రతి రైతు కూడా 2 లక్షలు తీసుకొచ్చుకోండి, బ్యాంకులలో కూరుకండి ఊరకండి, మేము వచ్చిన మరుక్షణమే మేము పైసలు మొత్తం మాఫీ చేస్తామని చెప్పిండు. ఆ మాఫీ మోసం మాఫీ చెప్పిండు, మోసపోయి మా రైతులు ఓటు వేయడం జరిగింది. ఇప్పుడు ప్రాయశ్చిత్తం చెందుతున్నారు కాబట్టి ఈ రైతు వ్యతిరేక కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దె దించాలని మేము కోరుతున్నాం. 15 ఆగస్టు రోజు డెడ్ లైన్ పెట్టిండు, ప్రతి రైతుకు 2 లక్షలు రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. ఏది 15 ఆగస్టు పోయి ఎన్ని రోజులు అవుతుంది? ఇప్పటి వరకు ఏవో లింకులు పెట్టి ఆధార్ కార్డు లేదని, రేషన్ కార్డుల పేరు తప్పుందని, ఏదో ఒక అక్షరం తప్పు ఉంటే వాళ్ళని నడ్డి విరిచే కార్యక్రమం తీసుకొచ్చారు. మీరు ఇచ్చిన పైసలు కూడా మాకు మొన్న జూన్లో వేసే రైతు బంధు పైసలన్నీ ఇచ్చారు తప్ప మీరు ఏ ఒక్క రూపాయి కూడా మా రైతులకు రుణమాఫీ అనే కార్యక్రమం మీరు చేపట్టలేదు. రాబోయే రోజుల్లో మీరు ఖచ్చితంగా బేషరతుగా కుటుంబ వ్యవహారంలో కుటుంబం ఉంటుంది, తండ్రి కొడుకులు ఉంటారు, ఇద్దరు కొడుకులు విడిపోయినంత మాత్రాన మీరు ఎమ్మటే రేషన్ కార్డులు ఇస్తామని చెప్పారు. మీరు రేషన్ కార్డులు ఇవ్వకపోవడం వల్లనే ఈరోజు దుర్గతి బట్టి రేషన్ కార్డు అని కుటుంబ వ్యవహారం బట్టి ముగ్గురు ఉంటే 2 లక్షలు దాటిందని ఎగ్గొట్టడానికి తప్ప మీరు ఇట్లాంటి కార్యక్రమం చేపట్టడం వల్ల మేము రాబోయే రోజుల్లో మీ గవర్నమెంట్కు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెలు నిరాత చేసి మీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడతాం. కానీ ఈరోజు అంటే ఈ రైతులందరూ ఈరోజు పార్టీలకు అతీతంగా వచ్చి నిరసన కార్యక్రమం చేపడుతున్నారు.